కాశ్మీర్లో యాపిల్ తోటలో.
హాయ్ అండి, మనం కాశ్మీర్ వచ్చాం కదా. కాశ్మీర్లో ఎంతో ప్రత్యేకతమైన ప్లేస్కి అయితే వెళ్తున్నాము. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వచ్చి చూడండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోస్ అయితే ఉంటాయి, మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరైతే చూడండి. ఆ ప్లేస్ ఏంటో చూసేయండి.
పోలీస్ డాగ్ అది. కుక్క సపరేట్, కుక్క తాలూకా రూమ్ అది. అది
గో అన్ని
చూపించాను ఇందాక. హాయ్ చెప్పు.
కాశ్మీర్లో బ్యాట్లు కూడా తయారు చేస్తారంట. అక్కడికి మార్కెట్ కూడా మనం వెళ్దాము. ఇగోంటి చెక్ పోస్ట్ అయితే వచ్చింది. ఇక్కడ చెకింగ్ ఉంటుంది కదా, చెకింగ్ అయితే చేస్తున్నారు, అందుకని కార్ అయితే ఆపారు. వెంటనే చెకింగ్ అయిన తర్వాత ఇక్కడ ఒక మార్కెట్ ఉందండి. ఆ మార్కెట్కి వెళ్ళి అప్పుడు మనం పెహల్గామ్ అయితే వెళ్దాము. పెహల్గామ్ వెళ్ళే ముందులో దారిలోని యాపిల్ తోట అయితే చూసాము. యాపిల్ తోట కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చూసేయండి. ఈ చలికి మన బట్టలు అయితే ఇక్కడ యూజ్ అవ్వవండి. ఇక్కడ డిఫరెంట్ అయిన బట్టలు ఉంటాయి. ఫుల్ లాంగ్ ఫ్రాక్లా ఉంటుంది కదా, అలాంటి బట్టలు అయితే వేసుకుంటారు. చలికి ఇక్కడ వెహికల్ వచ్చి ఫుల్ వెహికలే ఉంటుంది. అంటే కార్లు అటువంటి వెహికల్సే ఎక్కువ ఉంటాయి. నార్మల్గా బైక్స్ అవన్నీ చాలా తక్కువండి. ఎందుకంటే ఈ చలికి మనం బయట తిరగాలంటే బండి మీద అస్సలు అవ్వదు. ఇక్కడ మార్కెట్ ఉందండి. అయితే ఆ మార్కెట్లో కొన్ని ఐటమ్స్ తీసుకోవాలనేసి ఇక్కడైతే కార్ అయితే ఆపుదాం అనుకుంటున్నాము. చందు అండ్ సత్య ఇంకా ఆ సారు కూడా వెళ్తారు. మేము ఇక్కడే ఉంటాము. రోడ్డు క్రాస్ చేయాలంటే చాలా కష్టము. ఎక్కువ వెహికల్స్ అయితే వస్తున్నాయి. అది కూడా చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా. ఇదిగోండి బయటికి కార్ బయట నుంచి వచ్చామనుకోండి కన్ఫామ్గా స్వెటర్ అయితే వేసుకోవాలి. చాలా కూల్గా ఉంటుంది. చేతులు కూడా మంటలు అయితే వచ్చేస్తాయండి. అంత విపరీతమైన చలి అలా ఉంది. కానీ ఇంకా 3 డేస్ నుంచి అంట కొంచెం బాగానే తగ్గిందంట. ముందైతే చాలా ఎక్కువ చలి ఉండేదంట. ఇక్కడ ప్రతి చెట్టు కూడా వాడిపోయినట్లు ఉంది కదా. ఎన్నో సంవత్సరాలైనా సరే అలాగే ఉంటాయంట. అవి చచ్చిపోవడం కాదు, వాటితో బ్యాట్లు అవి తయారు చేస్తారంట.
కాశ్మీర్లో ఎంతో ప్రత్యేకతమైన యాపిల్ ట్రీస్. ఒకసారి లోపలికి వెళ్ళి మన ట్రీస్ అయితే చూద్దాం, వచ్చేయండి. మెయిన్ ఏంటంటే జూన్, జూలై అండ్ ఆగస్ట్ లో ఉంటాయంట యాపిల్స్. ఇప్పుడైతే లాస్ట్ సీజన్ అయితే అయిపోయింది. పికిల్స్ అవన్నీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి సీజన్ కాదండి, అందుకనేసి చెట్టుకున్న ఆకులన్నీ కూడా రాలిపోయి యాపిల్స్ అయితే మిగిలాయి చూసారా. చాలా టేస్ట్గా ఉంటాయి యాపిల్స్ అన్ని.
ఇగంటి యాపిల్తో తయారు చేసిన పికిల్స్ అన్ని కూడా ఒకసారి ఇక్కడ కూడా చూద్దాము రండి. యాపిల్ వెనిగర్ అంట. ఇగంటి యాపిల్ వెనిగర్ అంటే మనకి వెనిగర్ ఎలాగో ఇలాగా apple vinegar and pickles, apple తయారు చేసిన పికిల్స్. ఒకసారి మనం టేస్ట్ కూడా చూద్దాము. అండ్ జామ్ అంట, యాపిల్ జాము కాస్ట్ వచ్చి 265 రూపాయలు, 265 రూపీస్ అంట.
एप्पल हनी मिलेगा, एप्पल पिकल मिलेगा,
హనీ ఇగంటండి హనీ
apple pickle,
pickle చూపించా. Pickle
apple chutney, apple vinegar.
Vinegar sir, అవును చూపించా. ఏంటి హనీ చూడండి ఎంత ప్యూర్ కనిపిస్తుందో. ఒకసారి టేస్ట్ చూద్దాం. ఆల్రెడీ అన్ని ఐటమ్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఇది పికిల్ అంట, ఒకసారి టేస్ట్ చూద్దాం. ఒకసారి టేస్ట్ చూద్దాం. అవి వాటి గురించి చెప్పాం కదా, టేస్ట్ చూపించి అదే అతను సార్ వస్తారు taste.
Yeah, please, please, ma'am, please.
Okay sir, okay sir.
Please, ma'am. Ma'am, this is apple pickle. It remains in pieces. You can preserve at home for more than 1 year.
Taste taste
It is only for taste.
taste చూద్దాం.
After taste, you will get it.
Pickle pickle
It is apple pickle, sir.
super super super.
Thank you, thank you, thank you, thank you, ma'am. This is,
అంటే స్వీట్ గా ఉంటది కదా యాపిల్, ఎలా ఉంటుందో అనుకున్నాను, సేమ్ పికిల్ లాగే ఉంది.
yeah. Oh,
Super.
yeah, ma'am.
Telugu Telugu Hindi నహి, అతనికి తెలుగు నహి.
Okay. उसको सही बोला होगा. <laughs> This is apple chutney. It remains in crush form. Yeah. So you can apple chutney.
ఏంటిది pickle Chutney, chutney అంట.
Yeah. You can take it along with bread. It remains in crush form.
Pickle చూసాం కదా, Chutney అంట.
చట్నీ టేస్టీ.
చట్నీలా ఉంది
Thank you.
చట్నీలా ఉందా?
Thank you.
అంటే.
In Kashmiri, it is known as Nadru. Kashmiri, Nadru. It remains energy booster and it helps to increase the immune system.
నదురు అంటే నదురు Health
Yeah, it helps to increase the immune system, immunity.
Immunity,
Yeah. It is very much better for.
immunity పెరుగుతుందంట. నాకేంటంటే ఈ చలికి చెయ్యిలు అవి ఉడిపోతున్నాయి.
Sir. Bola Raja. Flavor is totally different from the rest of these two varieties. This is lotus stem pickle, rarely found at Dal Lake.
ఏదో వెరైటీగా బాగుంది.
Yeah, ma'am. Thank you.
Super super.
Are taking garlic?
Garlic, పచ్చిమిర్చి, chilli chilli
Yeah. Yeah, ma'am. It is garlic pickle. Yeah.
Garlic అంటే
You can take it along with rice, pulao, biryani.
chilli.
Yeah, ma'am. You also go for taste.
Garlic is also good for immune system and
మాకు టేస్ట్ లో కొంచెం అలవాటు లేదు కాబట్టి అన్ని కొంచెం.
helps reducing the cholesterol level.
Ma'am,
Honey మీ టేస్ట్
honey honey అంటే ఇష్టమే, టేస్ట్ నే Super, మాకు ఇష్టం.
this is apple honey. Apple honey?
Apple honey.
Yeah. You take it, no, it gets absorbed there. You take the fingertip, fingertip, fingertip.
Finger
Yeah, yeah. See, ma'am, this is the viscosity, this is the originality of this honey. Yeah, see, see, see.
pure pure.
See the line coming from the mouth.
Pure Apple honey.
Yeah, it is 100% pure. If you put in the refrigerator section, in freezer section, it will never freeze.
నాకుతా
Yeah, it is apple honey.
Honey లాగే ఉందబ్బా.
అంటే ఫ్లేవర్ కూడా సేమ్ అలాగ ఉన్నది అని.
Yeah. Ma'am, this is apple jam.
Jam.
Yeah, apple jam.
మాకు ఇష్టమైనవన్నీ వేస్తున్నారు. Simple.
Yeah, ma'am.
గాడి చెప్పు
ఇలాంటివి పిల్లలకి, kids kids.
Yeah.
Super.
And this is apple jam with kesar.
Kesar.
Yeah, yeah.
With saffron.
With saffron.
Saffron.
Saffron apple jam.
Apple with saffron.
Kesar already చెప్తున్నారమ్మా.
It gives you different taste.
Different
Yeah, yeah, totally different.
Mike పెట్టావా?
Kesari different super.
This is apple walnut.
చలేసేస్తుంది Satya.
Ma'am, this is apple walnut kesar.
Walnut
Ah.
Walnut చిన్న
Sir.
Walnut walnut
Ma'am, this is apple murabba. In which, yeah, in which Tunis apple is added, anti-cold and anti-cough.
murabba అంటే
And this apple cider vinegar helps to reduce the internal fat, cholesterol level in blood, weight loss.
vinegar Weight loss.
Yeah, without preservative and chemical.
దీనివల్ల వెయిట్ లాస్ అవుతారంట. ఒకసారి మనకి కామెంట్ చేయండి, మీకు ఎవరికైనా కావాలంటే మనం తెద్దాం. అమౌంట్ కూడా వేసేయండి. వెయిట్ లాస్ ఇంకేం వెయిట్ లాస్ అవుతారు అమౌంట్. అబ్బా చలి కొంచెం thank you చెప్పాలండి, thank you చెప్పాలి అసలు. వద్దా? వద్దా?
రా సత్య, సరదాగా ఏదో ఒక యాపిల్ చూపి, ఒక యాపిల్ ఏంటి అలాగేలే ఫ్రెండ్స్. ఇగంటి యాపిల్ ట్రీస్ చూడండి. మనకి యాపిల్ ఒకటి ఉంటే బాగుంది కానీ ఇంకా లేదు, ఏం చేస్తాం. చూడండి ఎలా ఎండిపోయి అసలు. యాపిల్స్ ఉన్నప్పుడు వస్తే అసలు మామూలుగా ఉండదు. ఇంకా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇగంటి ఆల్రెడీ దున్నుతున్నారు, ఇంకా మళ్ళీ ఇంకో సీజన్ రావటానికి, మళ్ళీ సీజన్ కి
మళ్ళీ సీజన్కి రాములేండి.
అప్పుడైతే యాపిల్ ఉంటుంటే మీకు వీడియో అయితే చేస్తాము. బాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇగోంటి అంతా మొత్తం యాపిల్ తోట బాగుంది. నాకు మాటలు రావట్లేదు ఫ్రెండ్స్. ఇగోండి మీకోసం అయితే ఒక యాపిల్ అయితే తీసుకున్నాము, ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం. మంచి యాపిల్ కన్నా డిఫరెంట్ యాపిల్ టేస్ట్ చాలా బాగుంది. అక్కడ ఒకసారి చూడు. బాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది ఈ చెట్టుకి అయితే అన్నీ ఉన్నాయి. ఇంకో
Very good morning.
చూడండి,
ఈరోజు మంచి వీడియో మీతో నేను షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. అయితే అందరూ కూడా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియో అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో కూడా ఇంతవరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
ఇటు ఇటండి ఫ్రెండ్స్ చూడండి, కాశ్మీర్లో మేము ఈ చలికి మంట కాస్తున్నాము. యాపిల్ తోట, కాశ్మీర్లో యాపిల్ తోటలో మేము దమటి కాలుస్తున్నాము. మన పల్లెటూరులో చూసారు, మళ్ళీ కాశ్మీర్లో అయితే చూస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ, ఎలా ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నాకైతే అసలు సెవరింగ్ వచ్చేస్తుంది, మాటలు రావట్లేదు అసలు. మీ వీడియో కోసం మెయిన్ అయితే నేను బయటకు వచ్చి ఎంత చలినైనా సరే తట్టుకుంటున్నాను. అది చాలా చలిగా ఉంది, అందరూ బాగానే ఉన్నారు, అలవాట్లేదు కాబట్టి. బాగుంది బాగుంది.
ఇదేంటో తెలుసా మీకు ఈ ప్లేస్? కామెంట్ చేయండి. మన జెండా చూడండి ఎలా మెరిసిపోతుందో. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి, సూపర్గా ఉంటుంది.